Raptadu మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వ్యాఖ్యలపై కదిరి MLA Kandikunta వెంకటప్రసాద్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. హౌసింగ్ కార్పొరేషన్ స్కాములు చేసిన ఘనత ప్రకాష్ రెడ్డిదేనని కందికుంట వెంకటప్రసాద్ ఆరోపించారు. దివంగత తండ్రి పేరును వాడుకుంటూ రాజకీయం చేసే చరిత్ర ప్రకాష్ రెడ్డిది కాదని, తన ట్రాక్ రికార్డు గురించి మాట్లాడే అర్హత లేదని ప్రశ్నించారు. tdp ఎమ్మెల్యేల గురించి అనుచితంగా మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు. హంద్రీనీవా సుజల స్రవంతి పథకాన్ని పూర్తి చేసిన ఘనత సీఎం chandrababu కే దక్కుతుందని ఆయన స్పష్టం చేశారు.
రాసిన లెటర్తో ఆగిపోయిందని వాస్తవమే. సునీతమ్మ ఎందుకు లెటర్ రాసిందని చెప్పను. ఒకరి విప్లవం ఇంకొకరికి తీవ్రవాదమే ప్రోకాష్. అదే దాని మీదే, ఆ లైన్ మీద ప్రపంచమంతా నడుస్తుంది. నువ్వు ఒక కంపెనీ పెట్టి హౌసింగ్ స్కీమ్లో స్కాములు చేసినావు, మొబిలైజేషన్ అడ్వాన్సులు కాజేసినావు. నువ్వు కదిరోళ్ళకు కూడా ఏదో పేర్లు చెప్తాను, వాళ్ళేం స్వాతంత్ర సమరయోధులు కాదే స్వామి. నువ్వు నీ ట్రాక్ రికార్డే కాదు, వాళ్ళ ట్రాక్ రికార్డు కూడా ఒకసారి నువ్వు చెప్పిన రెండు పేర్లు నా నోట్లో అంత ఆ పేర్లు మాట్లాడలేనులే, అంత స్థాయి వ్యక్తులు కూడా కాదు. వాళ్ళని కూడా పోయి కనుక్కో, వాళ్ళ గురించి కూడా నీకు ఏదైనా అర్థమవుతుంది అసలు నువ్వు మాట్లాడేదానికి ఏముందని. నీకు ఇంకా ఐక్యూ లెవెల్ వెరీ లో ఉన్నట్టుంది ప్రోకాష్. నీ IQ level, your IQ level is very low. ఏదో మా నాయన సింగిల్ విండో అంటావు, ఇంకోటి చెప్తాను, నేను నిన్నే చెప్పిన, ఇది నవతరం. ఈ నవతరంలో ప్రపంచంలో ఎక్కడికి పోయినా నువ్వెవరు అని క్వశ్చన్ చేస్తారు. మీ నాయన ఎవరు అని అడిగే కాలాలు వెళ్ళిపోయినది గతం. వృద్ధులు మాత్రమే ఆ రకమైనటువంటి ఆలోచన విధానంలో ఉంటారు. బహుశా నువ్వు వృద్ధునివో యువకునివో నీ విజ్ఞతకు వదిలేస్తాను. That is your thought process. రెండోది, ఇంకా భూముల మీద నీకేదైనా ఉంటే ప్రతిపక్ష పార్టీగా నువ్వు పోరాడు, తప్పిదం కాదు. మూడోది, నా గురించి ఏదో చెప్తాను, నా ట్రాక్ రికార్డు గురించి, నా బ్రాటప్ కండిషన్స్ గురించి నీకేమీ తెలియదు. ధర్మారంలో నా కులస్తులు కాపాడుకునే విధంలో నేను ఏం కోల్పోయినాను కూడా నీకేం తెలియదు. నేను చెప్పుకునే పద్ధతి కూడా నాకు లేదు. ఎందుకంటే నువ్వన్నీ చెప్పుకుంటావు, పేరూరు డ్యామ్కి అందరినీ నీవా తెచ్చినా అని. ఏ ఎన్టీ రామారావు మీ తాత ఏమన్నా హంద్రీనీవా ఎవరా? ఎవరి మానసపుత్రిక హంద్రీనీవా? స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానసపుత్రిక అది. పూర్తి చేసింది ఎవరా? chandrababu నాయుడు గారు పూర్తి చేసినారు. ఎవరో గాడి ఉండే బిడ్డల్ని ముద్దాడు నా బిడ్డలు అనుకుంటావు కదా, సిగ్గన్నా కాదేమే నీకు. ఇది రకమైన ధోరణే. నీకు నాకేం లేదు వ్యక్తిగతంగా.